పిలిచినందుకు వచ్చినందుకు వెంటనే మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ ప్రత్యేక మీడియా సమావేశానికి నాతో పాల్గొంటున్న జిహెచ్ఎంసి ఫ్లోర్ లీడర్ మిత్రులు దర్పల్ రాజశేఖర్ రెడ్డి గారు కార్పొరేటర్ అట్లాగే ఇంకో కార్పొరేటర్ సోదరి సుజాత గారు స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ వారికి కూడా శుభాకాంక్షలు ఇవాళ మొదటి సమావేశం వారు స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ అయ్యాక ఇంకో గౌరవ కార్పొరేటరు సోదరుడు రావుల వెంకటేశ్వర రెడ్డి గారు ఇద్దరు హైదరాబాద్ మార్కెటింగ్ డైరెక్టర్లు సత్యనారాయణ గారు రామారావు గారు పార్టీ సీనియర్ శేఖర్ రెడ్డి గారు మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొంటున్న సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు ఇవాళ ఒక మీడియా సమావేశం మన్సిరాబాద్లో ఏర్పాటు చేస్తూ వారు కొన్ని వ్యాఖ్యలు ఆక్షేపణ వ్యాఖ్యలు చేయడం జరిగినది మొట్టమొదటిగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు నేను నాతో ఉన్న ఇక్కడ పాల్గొంటున్న మా నాయకులందరం కూడా నగర్ ప్రజలు ఐఎమ్ షూర్ మీడియా మిత్రులు కూడా మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం మీ కుటుంబ సభ్యులు లేక మీ పార్టీలా మీకేమైనా దురదృష్టవశాత్ ఏమైనా అవుతుందని చెప్తే బయలక్షన్ వస్తుంది అట్లాంటి దుర్మార్గులు ఆలోచిస్తులేమో కానీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు హింసకు వ్యతిరేకం నీతి నియమాలు కలిగిన రాజకీయాలు చేస్తాం మీ కుటుంబ సభ్యులు కొన్ని ప్రచారాలు చేస్తుంటే కూడా ఆ రోజు కూడా మీరు కలవకపోయినా మేము మనస్ఫూర్తిగా మీరు ఆరోగ్యంతో ఉండాలనే కోరుకుంటున్నాం ఇప్పుడు కూడా అదే కోరుకుంటాం తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు మీ పార్టీ వాళ్ళు ఏమిటరు లేక మీ పార్టీలో టికెట్ రాకుండా బయటకు వచ్చిన లేవని ఆశతో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఉండం మీరు గత సంవత్సరం నుంచి మా పార్టీ టికెట్ పైన గెలిచి ఎమ్మెల్యే అయ్యి నగర్ నియోజకవర్గ అభివృద్ధి కొరకే పార్టీ మారుతున్నానని చెప్పి నీతి మాలిన నీతి లేని రాజకీయం చేసింది నువ్వు నీకు రాజకీయ భిక్ష పెడితే కాంగ్రెస్ పార్టీని వెన్ను పోటు పొడిచి మూసీలో బురదను తీస్తాను కొరకు ఒక కార్పొరేషన్ పదవి తెచ్చుకొని బురద మాత్రం తీరే కానీ బురద నువ్వు ఎల్బీ ఎల్బీనగర్ హైదరాబాద్ ప్రజలమే మీద మేము నీ మీద బురద జల్లాల్సిన దుర్గతి మాకు లేదు అవసరము కూడా లేదు గత సంవత్సరం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలు చేరడానికి కొరకై అటు అధినాయకత్వం దగ్గర చక్కర్లు కొట్టి ముఖ్యమంత్రి కాళ్ళ వేలవాడి ప్రాధాయపడుతూ సంవత్సరం కాలం కనకుండా కనబడకుండా తిరిగి పోయింది నువ్వు కానీ మేము ఏ రోజు కూడా మాట్లాడలే కాబట్టి రాజకీయాలలో పదవి ఉన్నా ఓడినా గెలిచినా ఓడినా కాంగ్రెస్ పార్టీతోనే ఉంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ద్వారా నా ఎల్బీ నగర్ ప్రజలకి సేవలు అందిస్తూ వస్తున్న వ్యక్తిని నేను నువ్వు కొన్ని మాట్లాడుతూ చెప్పడం జరిగింది నీ పైన జీవో వన్ వన్ ఎయిట్ పైన తప్పుదోవ వట్టిస్తారని చెప్పినాను జీవో వన్ వన్ ఎయిట్ పైన నీ దుర్మార్గ బుద్ధి కొరకి తప్పుదో వట్టిస్తూ మునుగోడు ఎన్నికల గెలుపు కొరకై నువ్వు ఏం మాట్లాడిపోయినావు జీవో వన్ వన్ ఎయిట్ పరిష్కరించడానికి కొరకు అభివృద్ధి పనుల కనంటూ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పడిచి బీఆర్ఎస్ పార్టీ చేరినప్పుడు ఐదు సంవత్సరాలు నువ్వు పీకిందేంటి నువ్వు ఇచ్చింది ఏంది జీవో వన్ కింద ఎయిట్ కింద ఇల్లు కట్టుకొని నివసిస్తున్న వాళ్ళకి కన్వీనియన్స్ డీడ్ అని ఇచ్చినావు అసలు నేను తలకాయ ఉండి మాట్లాడుతున్నావా ఏ న్యాయశాస్త్రంలో ఈ డీడ్ సర్టిఫికేట్ తోటి అక్కడ నివసిస్తున్న ప్రజలు బిఎన్ రెడ్డి నగర్ తోడుకొని మిగతా ప్రాంతంలో మీరిచ్చిన కన్వీనియం నీ ఎలక్షన్ల కన్వీనియన్స్ కొరకి ఎలక్షన్